కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై టీవీ నైన్ వేదికగా చర్చకు సిద్ధమన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు. రైతులకి కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో ఒక్క హామీ నెరవేర్చినా ముక్కు నేలకు రాస్తానన్నారు ఆయన. లేకపోతే కాంగ్రెస్ నేతలు ముక్కు నేలకు రాస్తారా అని సవాల్ చేశారు హరీష్ రావు. కేసీఆర్ పొలం బాట పట్టగానే ప్రభుత్వంలో భయం మొదలైందంటున్న హరీష్ రావుతో మా కరెస్పాండెంట్ శివతేజ మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా నేడు బీఆర్ఎస్ పార్టీ కలెక్టరేట్లో వినతిపత్రాలు సమర్పిస్తుంది. ప్రస్తుతం సిద్దిపేట కలెక్టరేట్లో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కూడా వినతిపత్రాన్ని ఇచ్చారు. సార్, ఏం చెప్పబోతున్నారు? రాష్ట్రంలో వైపు కరువు వచ్చింది, రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఆ కరువును మీరేమో కాంగ్రెస్ పార్టీ పైన తోస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు మీ గత మీ ప్రభుత్వం పైన మీరు చేసిన అసమర్థ పాలన అనేది అంతే జరిగిందండి. దీన్ని ఎట్లా చూస్తారు?
తొమ్మిదేళ్ల కేసీఆర్ పాలనలో ఎప్పుడన్నా కరువు వచ్చిందా? తొమ్మిదేళ్లలో ఎక్కడ కూడా ఒక గుంట కూడా ఎండలే, ఒక ఎకరా పంట కూడా ఎండలే. కాంగ్రెస్ రాగానే ఎందుకు ఎండుతున్నది? మరి నిన్న కేసీఆర్ రాకముందేమో నీళ్ళే లేవన్నారు. కేసీఆర్ పొలం బాట పట్టంగానే సాగర్ ఎడమ కాలువలో నీళ్ళు ఏడికెళ్ళి వచ్చినాయి. కేసీఆర్ గారు ఐదో తారీఖు కరీంనగర్ పోతామనగానే వరద కాలువలో కాళేశ్వరం పంప్ హౌస్ ద్వారా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవాళ మా మల్లన్న సాగర్లో నీళ్లున్నాయి. మా కూడవెల్లి వాగు కింద పదివేల ఎకరాల్లో పంట ఎండిపోతూ ఉంటే మీద ఏమంటారు చూడండి, కుండ నిండా నీళ్లున్నా కూడా కిందికి తాగడానికి చుక్క నీళ్లు లేనట్టుగా మల్లన్న సాగర్లో నీళ్లున్నా విడుదల చేయకుండా ఈరోజు పంటలు ఎండగొడుతున్నది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల వాళ్ళు ఏంటంటే రైతుల్ని పట్టించుకోలేదు. ఇలా మేము ఏం కోరుతున్నాం, మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చిన రుణమాఫీ చేయండి. బ్యాంక్ అధికారులు ఇలా ఊళ్ళ మీద పడి రైతుల్ని వేధిస్తూ ఉన్నారు. తక్షణమే బ్యాంకులకు ఆదేశం ఇవ్వండి. మీరు చెప్పిన రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని ఆ రోజు ఓట్లు వేయించుకున్నప్పుడు మీకు తెలియదా? రైతులకు పదిహేను వేల రైతు బంధు ఇస్తామని ఎందుకు మోసం చేస్తున్నారు? వడ్లకు బోనస్ ఇప్పుడు ఇవ్వచ్చు కదా, వానకాలం బోనస్ ఎట్లా ఎగబెట్టిండ్రు? ఇప్పుడు యాసంగి వడ్లు వచ్చినాయి, మక్కలు వచ్చినాయి, ఐదు వందల బోనస్ ఇచ్చి మీ నిజాయితీ చూపండి. దీని మీద ఎందుకు మాట్లాడరండి? ఎంతసేపు రాజకీయం. ఇలా మీరు ఎవరన్నా రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కలన్నా పోయి రైతుల్ని పరామర్శించిందా ఇయ్యాలటి వరకు? మీకు తీరిక లేదా? ఎండిపోయిన పంటలు చూడడానికి మీకు సమయం దొరకలేదా? మా పార్టీ నాయకుల ఇళ్ళల్లోకి పోయి కండువాలు కప్పుడు బిర్యానీలు తింటున్నారు, భోజనాలు చేస్తున్నారు, దావతులు చేసుకుంటున్నారు. మా పార్టీ మీద అక్రమంగా కేసులు పెట్టి లీకులు, ఫేక్ వార్తలతోని మా మీద పడుతున్నారు తప్ప గా రైతుల్ని ఆదుకోవడానికి మీకు టైం లేదా అని నేను అడుగుతా ఉన్నా. రైతుల్ని ఓదార్చి మానసిక స్థైర్యాన్ని పెంచడానికి మీకు సమయం చిక్కడం లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇంత జరిగితే, ఇన్ని లక్షల ఎకరాల్లో పంట ఎండిపోతే, వందలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే ఒక్క మంత్రి కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక అధికారి కానీ ఇవాళ ఎక్కడికన్నా పోయి కనీసం చూసిండ్రా, ఓదార్చిండ్రా అని నేను అడుగుతా ఉన్నా. ఇవి ఎందుకు చేతనైతలేవు మీకు?
సూర్యాపేట సభ విషయానికి వస్తే కేసీఆర్ మొన్న సూర్యాపేట సభలో మాట్లాడుతున్నప్పుడు కరెంటు పోయిందని, కానీ అక్కడ కరెంట్ లేదు, కేవలం జనరేటర్ తోటే మీ అధినేత మీటింగ్ను కొనసాగించాడు. ఓన్లీ చీఫ్ పాలిటిక్స్ చేయడానికి ఈ విధంగా కేసీఆర్ చేస్తున్నాడంటూ అటు ఉత్తమ్ కావచ్చు, లేదంటే భట్టి విక్రమార్క గారు ఆరోపించిన పరిస్థితి.
చీప్ పాలిటిక్స్, చిల్లర పాలిటిక్స్ కాంగ్రెస్ పార్టీ. నేను సీదా ఒకటి అడుగుతున్నా బైసాబ్, మొన్న మా పార్టీ నాయకుడు కేశవరావు ఇంటికి కండువా కప్పడానికి పోయిండు రేవంత్ రెడ్డి గారు, మా పార్టీలో చేరండి అని మా మేయర్ ఇంటికి పోయిండు. ఆ రోజు హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కరెంటు పోయిందా లేదా?
ముఖ్యమంత్రి స్వయంగా బంజారా హిల్స్లో ఉన్నప్పుడే కేశవరావు గారి ఇంటి దగ్గర కరెంట్ లేదు. విద్యుత్ అధికారులు వచ్చి అప్పటిదప్పుడు రిపేర్ చేస్తున్న పరిస్థితి మనం టీవీల్లో పేపర్లో చూడలేదా? ఎవరి చిల్లర ట్రాక్సిక్స్, ఎవరి చీప్ పాలిటిక్స్? ఇవాళ మీకు నిజాయితీ లోపించింది. నేను స్ట్రైట్గా అడుగుతున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కానీ భట్టి విక్రమార్క గారిని, మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన దాంట్లో వంద రోజుల్లో అమలు చేస్తామన్న హామీల్లో ఒక్క హామీ అన్న రైతులకు అమలు చేసిండ్రా? చేస్తే ఆ హామీ ఏందో దాని పేరేందో చెప్పండి. నేను టీవీ నైన్లో చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నా. భట్టి గారు వస్తారా, ఉత్తమ్ గారు వస్తారా? మీ మేనిఫెస్టో బుక్ తీసుకొని రండి. మీ మేనిఫెస్టో బుక్కులో పెట్టిన ఏ ఒక్క హామీ అయినా రైతులకు మీరు అమలు చేస్తే నేను అక్కడే ముక్కు నాలుక రాయడానికి సిద్ధం. మీరు రాయడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నాను.
Vote studio.